మన Eswararao Elisetti ఛానల్ సబ్స్క్రైబర్స్కి, ప్రేక్షకులకి అందరికీ శుభోదయం.
మన సన్నకారు రైతులకి ఉపయోగపడే వ్యవసాయ పనిముట్టండి. వీటితోనే చేసేవారు పూర్వం పని, ఇప్పుడు కూడా చేస్తున్నారు. 1 ఎకరా 2 ఎకరాల వాళ్ళకి ఎంతో ఉపయోగపడతాయండి. ఇవి కమ్మర్లు చేస్తారండి. గ్రామాల్లో కమ్మర్లు చేసేవారు. ఇప్పుడు కార్ఖానాలు కూడా చేస్తున్నారు. చూడండి, తొలుకులు, కత్తులు, గొడ్డల్లో పార్లండి. ఇవి కాలువలు తవ్వుతారు పార్లు. చూడండి, ఇవి పార్లు. ఈ తొలుకులు మొక్కలు ఉన్నందుకు సరుగున్నర, టమాటీ అని ఉన్న తొలుకులు. ఇంకా చిన్న చిన్న తొలుకులు గుప్పుతా ఉన్నందుకు కొల్లి మొక్క తినేందుకు. కత్తులండి, కొడవలండి, ప్లాస్టిక్ హ్యాండిల్ ఉన్న కొడవలు. ఇవి గృహంలో మహిళలు ఇంట్లో వాడే జంతికలకి అట్లు అవి వేసుకునేందుకు వంట సామాగ్రి. ఇది పార. ఇది చూడండి, ఎక్కువ ట్రైబల్ రైట్స్ కూడా, గిరిజన రైతులు కూడా ఇప్పుడు ప్రజెంట్ వాడుతున్నారు. ఇప్పుడు అంతా కార్పొరేట్ వ్యవసాయం, ట్రాక్టర్లు, కోత మిషన్లు అన్నీ వచ్చాయి ఇప్పుడు అన్నీ. పూర్వం ఇవే వాడేవారు. మరి ఈ యొక్క వీడియోతో రేపు వద్దాం. Subscribe చేయండి, తోటి రైతులకి పంపించండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.